వికారాబాద్ జిల్లా పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి చెందిన కాంట్రాక్ట్ కార్మికులు, శానిటైజర్ వర్కర్లు తమకు 4 నెలల జీతభత్యాలు ఇవ్వటం లేదని ధర్నా చేపట్టారు. రావడానికి పోవటానికి ఆటో కిరాయిలు లేక, ఇంటి అద్దె కట్టలేక, పిల్లల చదువుకు డబ్బులు కట్టలేక తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నట్లు కాంట్రాక్ట్ కార్మికులు కానీ శానిటైజర్ వర్కర్లు మీడియాకు వివరించారు. పరిగి ప్రభుత్వ ఆసుపత్రి మెయిన్ డోర్ ముందు బైఠాయించి నినాదాలు చేస్తూ ధర్నా చేపట్టారు. కాంట్రాక్ట్ కార్మికుల యజమానానికి విఠల్ నాయక్ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు పీఎఫ్ ఎంత కట్ అవుతున్నాయి, పూర్తి స్థాయిలో జీతాలు ఎంత వస్తున్నాయి విషయం తమకు తెలియదని వెల్లడించారు. తమకు జీతం ఎంత వస్తుంది, ఈఎస్ఐ ఎంత కట్ అవుతుంది, పీఎఫ్ ఎంత కట్ అవుతుందో తమకు తెలియదని, తమకు మాత్రం 10,000 జీతం మాత్రమే వేస్తున్నారని, అది కూడా 4 నెలల నుంచి జీతాలు ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. మాకు డాగులు వేసుకొని పని చేపించుకుంటున్నారు సార్. మాకు డాగులు వేస్తున్నారు. మేము యాడికి పోనీకి గిట్ట సిద్ధంగా ఉన్నాం. మేము రేవంత్ రెడ్డి దగ్గర పోతాం.
నాకు ఇద్దరేమో కనిపిస్తారు.
నమస్కారం సార్, నా పేరు స్వప్న. మేము ఇక్కడ శానిటైజర్ పనిచేస్తాం సార్. శానిటైజర్ మేము 7 మంది ఉంటాము. అంటే మాకు 4 నెలల నుంచి జీతాలు రావట్లేదు. మా సూపర్వైజర్ సార్ని మేము 10 సార్లు అడిగినాం. అడిగితే తానేం చెప్పిండు, 1 తారీఖు పడుతుందమ్మా, 10 తారీఖు పడుతుందమ్మా అని చెప్పుకుంటా వస్తున్నాడు. డిసెంబర్ నెల నుంచి ఇదే మాట చెప్పుకుంటూ వస్తే మేము పడతాయి కదా పడతాయి కదా అని మేము వస్తున్నాం. ఇదే పని మేము ఎంత గలీజ్ పని ఉన్నా కూడా మేము చేసుకుంటున్నాం. సార్ చెప్తున్నాడు కాబట్టి సార్ మాటకు విలువిచ్చి చేస్తున్నాం. చేసినా కూడా తను మా బాధను అర్థం చేసుకోకుండా ఇప్పటి వరకు కూడా జీతాలు ఇవ్వకపోవడము తనకి ఎంతవరకు కరెక్టో మాకు అసలు అర్థమైతలేదు. ఈ బాధ మరి అర్థం చేసుకోకుండా విఠల్ నాయక్ సార్ ఏం చేస్తున్నారు, సూపర్వైజర్ ఏం చేస్తున్నారు, సూపరింటెండెంట్ సార్ ఏం చేస్తున్నారు, మాకు అవన్నీ మాకు తెలియదు సార్. మాకు ఇప్పటి వరకు పిఎఫ్ నెంబర్ కట్ అయిందా లేదా కూడా తెలియదు. మా సార్లు ఎంత ఉందో కూడా మాకు తెలియదు. వచ్చేది 10,000. ఆ 10,000 కూడా నెలకు కరెక్ట్ ఇవ్వరే ఇవ్వరు. అడిగితే ఏమంటాడు, వస్తుందమ్మా నువ్వైతే పని చేయి ఫస్ట్, వస్తుందమ్మా తిను ఫస్ట్, తిను అన్నం తిని పని చెయ్యి అంటే అన్నం మెడికల్ తింటాము. మీరు డబ్బులు వేస్తేనే కదా ప్రతి నెల మాకు నెల నెలకు మాకు సార్లు పడితేనే కదా మేము ఇల్లు కిరాయి ఎట్లా కట్టుకోవాలి, ఫీజులు ఎట్లా కట్టాలి, మేము ఈడికెళ్ళాడికి నడిచి ఎండల్లో రావాలి పోవాలి, మురికి పని ఎవడు ఉచ్చ పోసినా ఏది చేసినా మురికి చేయనికి వచ్చినాం, చెయ్యాలి, చేస్తున్నాము, పోరాడుతున్నాము. నీకు ఏజెంట్కి ఏమన్నా చెడ్డ పేరు తెచ్చినామా? ఎట్లా అంటే నా హాస్పిటల్ ఆయమ్మలు ఇట్లా వేసిండ్రు అనేది ఏమైనా పేరు ఉన్నదా? ఏం లేదు కదా. నీకు అంత నీట్నెస్ పెట్టాక మాకు జీతాలు ఎందుకు ఇస్తలేరు? మళ్ళా ఏంది ప్రాబ్లము? మా నుంచి ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి. మీకు సార్లు ఎందుకు వేస్తలేమమ్మా, మీరు కరెక్ట్ పని ఎందుకు చేయరంటే మమ్మల్ని అడిగినా కూడా మేము దానికి సమాధానం చెప్తాం సార్. మాకు సార్లు ఎందుకు ఇస్తలేరు మళ్ళా? ప్రతి నెల 4 నెలది ఇది నడిచేది, మళ్ళీ ఇంకో నెల నడుస్తూనే ఉంది సార్. మళ్ళా ఎందుకు ఇస్తలేరు మాకు? ఇప్పుడు వచ్చి ఇటలేక చెప్తాడా, ఎవరు ప్రదీప్ సార్ చెప్తాడా, ఎవరు చెప్తాడో ముందుకు వచ్చి చెప్పాలి.
పరిగి ప్రభుత్వ ఆసుపత్రిలో 15 మంది శానిటేషన్ వర్కర్లు గత 2 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. అయినప్పటికీ ఇప్పటికీ ఈ యొక్క 4 నెలల నుంచి వాళ్ళకి జీతాలు లేక వాళ్ళ యొక్క కుటుంబాన్ని పోషించుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ పిల్లలకు ఫీజులు కట్టలేక, ఇంటి కిరాయిలు కట్టక, వాళ్ళు కన్నా గలీజు అంటే జర అపరిశుభ్రమైనటువంటి పనులు కూడా వాళ్ళు చేస్తూ వాళ్ళు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళకు కూడా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. ఇంత పని చేసినప్పుడు కూడా వాళ్ళకి ఏదైతే ప్రతి నెల జీతం రావాల్సి ఉండగా ఆ రకంగా కాంట్రాక్ట్ ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వం నుంచి రాలేదు, అది రాలేదు అని ఏదో సాడీలు చెప్తూ ఇప్పటికీ 4 నెలల జీతం ఇవ్వలేరు. కాబట్టి వీళ్ళు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే జీతం ఇవ్వాలి. దాంతోపాటు ఇచ్చే కనీసం ఎంత జీతం అనేది కూడా వాస్తవంగా వీళ్ళకి తెలవడం లేదు. 10,000 రూపాయలు ఇస్తున్నాడు ఇప్పటి వరకు. వాళ్ళకు ప్రతి నెల పిఎఫ్ కట్టాలి, ఈఎస్ఐ కట్ కావాలి, అవి ఇప్పటి వరకు కూడా కట్టలేడు. కాబట్టి ఖచ్చితంగా కాంట్రాక్టు ఎవరైతే విఠల్ నాయక్ ఉన్నారో ఆయన పైన చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని, జిల్లా అధికారులను డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇలా పిఎఫ్ యాక్ట్ ఉన్నది, ఈఎస్ఐ యాక్ట్ ఉన్నది, కనీస వేతనాల చట్టం ఉన్నది, చెల్లింపు యాక్ట్ ఉన్నది.
లేబర్ రద్దు చేసుకోమని.
ఇవన్నీ కూడా లేబర్ యాక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ చట్టాలన్నీ కూడా ఎలా తుంగలు దొక్కి ఎలా కార్మికుల కడుపు కొడుతున్నటువంటి ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో ఆయన పైన విచారణ జరపాలి. ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి పిఎఫ్లు వాళ్ళకు కట్టనట్లు మాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఫోన్లో మాట్లాడితే నేను 5 తారీఖు పిఎఫ్ అవన్నీ రసీదులు తీసుకొస్తా అంటున్నాను. కానీ ప్రతి నెల వాళ్ళకు పిఎఫ్ కట్టినట్లు వాళ్ళకి మెసేజ్ అన్నా రసీదు అన్నా ఇవ్వాల్సినటువంటి ఒక చట్టం ఉన్నది. ఆ రకంగా వీళ్ళకు 2 సంవత్సరాల నుంచి ఈఎఫ్ ఒకవేళ పిఎఫ్ కట్టకపోతే ఆ డబ్బులన్నీ చెల్లించాలి. చెల్లించకపోతే ఆయన పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ఆయన పైన కేసులు నమోదు చేయాలి. ఆ రకంగా ఆయన యొక్క కాంట్రాక్ట్ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టాలనేది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. లేకపోతే ఇప్పుడు మాట్లాడితే 5 తారీఖు వరకు ఇస్తానే అంటున్నాడు. అట్లనే మన ప్రదీప్ సార్ డాక్టర్ గారితో మాట్లాడితే కూడా ఇప్పుడు చెక్ వచ్చింది, 2 రోజులలో ఇస్తామని అంటున్నారు. ఒకవేళ 5 తారీఖు వరకు ఇవ్వకపోతే 6 తారీఖు నుంచి వీళ్ళు ఉన్న 15 మంది ఇక్కడ ఏది శానిటేషన్ వర్కర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా సమ్మె చేసి ఆ రకంగా ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని సందర్భంగా హెచ్చరిక.
కట్టుకునేది ఫీజులు, బియ్యం లేవు ఇంట్లో, రేషన్ ఏం తెచ్చుకోనిక కూడా లేదు. మేము ప్రతిసారి డ్యూటీ కోసం గవర్నమెంట్ హాస్పిటల్ డ్యూటీ చేస్తారు, మీకు సారీ లేదమ్మా, డబ్బులు ఇవన్నీ ఉత్త పుణ్యం చేసేస్తారు అనే మాట మాట్లాడుతారు. సామాన్లు తీసి బయట పడేస్తారు. మాకు ఎట్లా దయచేసి ఎవరన్నా మాకు జీతాలు వేపించేటట్టు చూడండి సార్, పుణ్యం ఉంటుంది.